టాలీవుడ్ ఇండస్ట్రీలోని కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. ప్రస్తుతం అరవై తొమ్మిదేళ్ల వయసులో కూడా వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఔరా అనిపిస్తున్నారు ఆయన. ప్రస్తుతం ఆయన హీరోగా నటిస్తున్న సినిమా విశ్వంబర. భోళాశంకర్ తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారి నుండి ఈ విశ్వంబర సినిమా వస్తోంది. దర్శకుడు మల్లిడి వశిష్ఠ దీనికి దర్శకుడు. ఇదొక సోషల్ ఫ్యాంటసీ మూవీ. టీజర్ ఇటీవల రిలీజ్ అయింది. అందులోని విఎఫ్ఎక్స్కి కొంత నెగిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి రిలీజ్ అనుకున్నారు. కానీ గేమ్ చేంజర్ గురించి ఈ సినిమాను వాయిదా వేసిన విషయం తెలిసిందే. మరోవైపు సినిమాలే కాకుండా పలు రకాల సేవా కార్యక్రమాలతో బిజీగా ఉంటారు మెగాస్టార్ చిరంజీవి గారు. అయితే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆయన సినిమాలకు కొంచెం టైం కేటాయించిన విషయం తెలిసిందే. ముఖ్యంగా కాంగ్రెస్లో ఆయన దేశవ్యాప్త నాయకుడైన విషయం తెలిసిందే. కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఇక లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారికి తాజాగా కాంగ్రెస్ చీఫ్ sonia gandhi గారు కాల్ చేశారట. పలు రకాల విషయాలు ఇద్దరూ మాట్లాడుకున్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా ఈ న్యూస్ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఇటీవలే మెగాస్టార్ చిరంజీవి గారి పేరు విరివిగా వినిపించిన విషయం మనకందరికీ తెలిసిందే. అసలు చిరంజీవి గారు ఇంకా కాంగ్రెస్లోనే కొనసాగుతున్నారంటూ అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్కి చెందిన కాంగ్రెస్ నేతలు అంటున్న విషయం తెలిసిందే. దీంతో sonia gandhi గారు కాల్ చేయడంతో ఈ న్యూస్ వైరల్ అవుతోంది.